హాయ్ అండి, ఈరోజు Mutton Biryani చేసినానండి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. రైస్ కూడా బాగా పొడి పొడిలాడుతూ బాగా వచ్చిందండి. చూడండి, రైస్ బాగా విడివిడిగా బాగా వచ్చింది కదా. ఎలా చేయాలో చూద్దాం రండి. నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. వన్ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, one spoon red chilli powder, కారం పొడి అండి వేసుకునేసి ఒకసారి అంతా ఈ పీసెస్ బాగా పట్టేలాగా కలిపేసి ఒక సైడ్కి పెట్టుకుందామండి. ఇలా కలుపుకుంటే మనకి మటన్ బాగా టేస్ట్ ఉంటుందండి. పీసులకు కూడా మనకి కారం ఉప్పు బాగా పడుతుంది. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకునేసి అందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకుని ఇంకో వన్ స్పూను ఆయిల్ వేసుకున్నానండి. ఇలా ఆయిల్ అంతా బాగా వేడెక్కిన తర్వాత ఇలాచి, బిర్యానీ మసాలా మొత్తం హోల్ మసాలా ఉంటుంది కదా, అది చెక్క, లవంగ, ఇలాచి, మరాఠీ మొగ్గు, బిర్యానీ ఆకు అవన్నీ వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుందామండి. కొద్దిగా షాజీరా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, కరివేపాకు వేసుకుందామండి. రెండు గ్రీన్ చిల్లీ కూడా వేసినాను. ఇదంతా బాగా కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇలా అంతా బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు గుప్పెడంతా పుదీనా అండి. పుదీనా వేసుకుని ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకుందాం. ఈ పుదీనా కూడా బాగా రంగు మారుతుంది కదా ఫ్రై అయ్యి. అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం అండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందే వేయడం వల్ల డిఫరెంట్ ఫ్లేవర్లో బిర్యానీ బాగా వస్తుందండి. ఫ్రై అయింది కదా. ఇప్పుడు టమాటో అండి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో టమాటో వేసుకుని కూడా బాగా ఒకసారి ఫ్రై చేసుకుందాం అండి. టమాటో అంతా బాగా మగ్గేదాకా ఫ్రై చేసుకుందాం. చూడండి, టమాటో అంతా బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు పెరుగు వేసుకుంటున్నానండి. పెరుగు వేసుకొని ఒకసారి అంతా ఫ్రై చేసుకుందాం. ఆయిల్ అంతా బాగా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు మనము రుచికి సరిపడా సాల్టు, ధనియా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ధనియా powder, one spoon red chilli powder. మనం ఇందాక పీసెస్ కూడా వేసుకున్నాం కదా, వన్ స్పూన్ సరిపోతుందండి రెడ్ చిల్లీ పౌడర్. రుచికి సరిపడా సాల్ట్. ఇప్పుడు మొత్తం రైస్కి సరిపోయేంత సాల్ట్ వేసేస్తున్నాను, మరీ వేసే పనేం లేదండి. కొద్దిగా బిర్యానీ మసాలా, కొద్దిగా జీలకర్ర పొడి.
కొద్దిగా మటన్ మసాలా అండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా అంతా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇలా అంతా బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందాక మనం కలిపి పెట్టుకున్నాం కదా ఉప్పు కారం పసుపు, ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టుకున్నాం కదా మటన్ని, ఆ మటన్ అంతా వేసుకుందాం అండి. మటన్ అంతా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఇలా అంతా ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాం అండి. ఇలా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఇంకా ప్లేట్ పెట్టి ముచ్చే అవసరం ఏం లేదండి. ఇలాగే కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు వాటర్ వేసుకుందాం అంట. నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. ఈ గ్లాస్తో మూడున్నర గ్లాసులు వాటర్ వేసుకున్నానండి. రెండు గ్లాసులు బియ్యానికి మూడున్నర గ్లాస్ అండి. ఒక హాఫ్ కన్నా ఇంకా తక్కువే ఉంది. వేసుకునేసి ఇంకా మూత పెట్టి ఉడికిద్దామండి. నేను మొత్తం వాటర్ అంతా ఇప్పుడే వేసేసినాను. ఇంకా నెక్స్ట్ ఇంకా బియ్యం ఒకటే వేసుకుంటే సరిపోతుందండి. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసేసి కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్లు వేసుకుందామండి. మూడు విజిల్కి అయితే మటన్ మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింటుంది కదా. చూద్దామండి. చూడండి, ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకుందాం. మూడు విజిల్కి ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది మటను. ఇప్పుడు రైస్ వేసుకుందామండి. ఇప్పుడు నానపెట్టుకున్న రైస్ నేను నార్మల్ బియ్యమే తీసుకున్నాను. మటన్ బిర్యానీకి నార్మల్ బియ్యం అయితే బాగుంటుందండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఒక హాఫ్ లెమన్, ఇదంతా ఒకసారి వేసుకునేసి ఒకసారి అంతా బాగా కలుపుకుందామండి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో మీరు ఒకసారి చెక్ చేసుకోండి. నాదైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఉప్పు ఏదైనా తక్కువ అయింటే మీరు ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి రెండు విజిల్ వేద్దామండి. రెండు విజిల్కి మనకి మటన్ కూడా బాగా ఉడికిపోతుంది, రైస్ కూడా అయిపోతుంది. చూడండి, అయిపోయింది కదా రెండు విజిల్. Mutton biryani అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, రైస్ కూడా బాగా పొడి పొడిలాడుతూ బాగా వచ్చింది కదా, టేస్ట్ కూడా చాలా బాగుందండి. Mutton biryani అయితే రెడీ అయింది. మీకు ఈ వీడియో లైక్ అవుతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Thank you.